మనకి ఎంత బాగున్నాయో. ఇదేంటంటే ఆల్ సీజన్ మ్యాంగో అనమాట. ఇది మీరు కొంచెం న్యూట్రియన్స్ కానీ ఇవ్వగలిగితే ప్రతి కొమ్మ కూడా, ఇప్పుడు నాకు ఎన్ని కొమ్మలు ఉన్నాయో అన్ని కొమ్మలకు కూడా పోతుంది, మొత్తం పూతాయండి. పూత లేని కొమ్మ అయితే లేదు. ఇంకా అటువైపు కూడా ఉన్నాయి. అండ్ ఇది కాయడం కూడా చాలా ఎక్కువ కాస్తుంది. స్వీట్ వెరైటీ, మనకు పండిన తర్వాత చాలా స్వీట్ ఉంటుంది. మీకు పూత ఎక్కువ రావట్లేదు అంటే సోయాబీన్స్ మొలకలు రావడం స్ప్రే చేస్తూ ఉండండి. అండ్ పూత వచ్చిన తర్వాత వాటర్ అయితే తగ్గించాలి. ఎట్లయినా మామిడి అనేది పూత స్టార్ట్ అయ్యే ముందు కొంచెం వాటర్ అనేది అయితే మామూలు పొలాల్లో కూడా తగ్గిస్తారు. ఒక 2 నెలలు తగ్గించిన తర్వాతే పూత వస్తుంది. సో పూత ఇంకా ఫ్రూట్ సెట్టింగ్ అయింది అన్న తర్వాత మళ్ళీ మీరు వాటర్ ఇచ్చుకోవచ్చు. అయితే ప్రతి మంత్ మీకు స్టార్ట్ అయిన తర్వాత కొంచెం compost, bone meal, Epsom salt, seaweed ఈ 4 మాత్రం ప్రతి నెల మొక్కకి ఇస్తూ ఉండండి. మీకు ఫ్రూట్ సెట్ అయిన తర్వాత ఫ్రూట్ సైజ్ అండ్ టేస్ట్ అనేది యాడ్ అవుతూ ఉంటుంది. ప్రతి నెల వీక్లీ వన్స్ బనానా వాటర్ అయితే ఇవ్వండి చాలు.